దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధులందరికీ దేవుని నామం పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈ దినము నీ సన్నిధిలో నేను అనే కార్యక్రమానికి మీ అందరికీ నా ఆహ్వానం తెలియపరుస్తున్నాను. ఈ దినము దేవుని వాగ్దానాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనాన్ని ఇప్పుడు మనం ధ్యానిద్దాం. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినము దేవుడు మనకు తెలియపరుస్తున్నటువంటి మాట, నరుని యొక్క ఆ హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అవునండి, మనం ఆలోచిస్తూ ఉంటాం రేపటి దినమును గురించి, ఇప్పుడు చేయబోయే పనిని గురించి, మన భవిష్యత్తు నిమిత్తమే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలాగూ మరి స్వాధీనపరుచుకోవాలి, మరి దీని నుండి బయటికి ఎలాగూ రావాలి, ఈ యొక్క పరిస్థితులను అన్నింటినీ కూడా అధిగమించి బయటికి మనము ఎలాగూ పోరాటంతో బయటికి రావాలి. ఆ పోరాటం గుండా వెళ్తున్నప్పుడు, ఆ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు, ఆ యొక్క పరిస్థితిని అధిగమించటానికి ఎన్నో ఆలోచనలు మన హృదయంలో పుడతాయి. దేన్ని బట్టి అనంటే కొన్ని లోకానుసారంగా పుడతాయి. ఎందుకనంటే చూడండి, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క తీర్మానము స్థిరము అని ఇక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా. అనేక మందిని కలుస్తూ ఉంటాము, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, సలహాలు తీసుకుంటూ ఉంటాం. కానీ దినమున ప్రియ సహోదరి సహోదరుడా, నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఈ దినము నీవు దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే, ఈ దినము దేవుని యొక్క వాక్యమును ధ్యానించినట్లయితే, ఈ దినము నీకున్నటువంటి పరిస్థితిని దేవునికి చెప్పుకున్నట్లయితే, దేవుడు నీ జీవితంలో చేయబోయే అద్భుత కార్యమును నువ్వు అనుభవించబోతున్నావు. హల్లెలూయా. ఇంతవరకు నీ ప్రయాస, ఇంతవరకు నీ యొక్క మరి పని, ఇంతవరకు నువ్వు చేసినటువంటి మరి శ్రమించినటువంటి శ్రమ అనుభవం గుండా నువ్వు వెళుతున్నావు. కానీ ఈ దినమున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ఈ దినమున దేవుని సన్నిధిని ఆశ్రయించగలిగినట్లయితే, ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మరి దేవుని యొక్క వాక్యము మనకి స్పష్టంగా తేట తెల్లంగా తెలియపరుస్తుంది. మనుష్యుని యొక్క ఆలోచనలు తన హృదయంలో అనేకములుగా పుడతాయి, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అని రాయబడి ఉంది. హల్లెలూయా. ఎవరు అనుకున్నది నెరవేరుతుందో మనకి స్పష్టమైపోయిందండి. ఈరోజు నీ ఆలోచనలు నా ఆలోచనలు వ్యర్థము అని తేలిపోయింది. ఈరోజు నువ్వు ఆలోచిస్తున్నటువంటి ప్రతి విధమైన ఆలోచన కూడా అది నీ జీవితంలో పనిచేస్తుందో లేదో ఎవరి నుండి మనం తెలుసుకోవాలి అని అంటే దేవుని నుండి మనం తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నీవు నీకున్న కష్టమును బట్టి, నీకున్న నష్టమును బట్టి, నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్నటువంటి నీ ఆలోచనలను బట్టి, నీకున్న నడిపింపును బట్టి, నీకున్నటువంటి మిడిమిడి జ్ఞానమును బట్టి నువ్వు ముందుకు వెళతా ఉన్నావేమో. నీకున్న కొద్దిపాటి తెలివితేటలను బట్టి నువ్వు ముందుకు వెళుతున్నావేమో. ఇవి స్థిరమైనవి కాదు, కానీ నిన్ను స్థిరపరిచేది దేవుడే, నిన్ను బలపరిచేది దేవుడే. ఇదిగో మార్గము దీనిలో నడువుడు, ఇదిగో త్రోవ దీనిలో నడువు అని సెలవిచ్చేది మన ప్రభువే. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి దినమున నీవు దేవుని సన్నిధిని ఆశ్రయించినట్లయితే ఆయన యొక్క తీర్మానము స్థిరమైందండి, నిజమైంది, నమ్మదగింది. హల్లెలూయా. కాబట్టి ప్రభు ఈ దినమున నీతో నాతో మాట్లాడేది ఏంటి అంటే, ఆయన యొక్క సన్నిధిని అలక్ష్యము చేయకు, ఆయన యొక్క మాటను నిర్లక్ష్యపరచుకు, ఆయన యొక్క కృపను నువ్వు నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. హల్లెలూయా. ఈరోజు ఆయన అనగా ప్రభువు అనగా దేవుడు మీ జీవితంలో ఉన్నట్లయితే, ఈ దినమున ఆయనను మీరు ఆశ్రయించిన వారైతే, ఆయన యొక్క వాక్యమును ధ్యానించిన వారైతే, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉందువని దేవుడు సెలవిచ్చిన రీతిగా ఈ దినము ఆయన యొక్క తీర్మానము మన జీవితంలో బలముగా పనిచేస్తుందంటండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు మీకు ఇవ్వబోయే ఆ యోగ్యకరమైనటువంటి ఆ యొక్క మార్గమును దేవుడు మీకు తెలియపరచడానికి, నీ జీవితంలో ఏది మేలైందో నీకు తెలియచేయటానికి దేవుడు సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ప్రభా అని మీరు అడిగినట్లయితే, ప్రభా నా జీవితంలో కార్యము ఏం చేస్తావో నువ్వు నాకు బయలుపరచు ప్రభా. నేను చేసేది కరెక్టా కాదా, నేను వెళ్ళే మార్గం కరెక్టా కాదా, నా తలంపులను బట్టి కాదు ప్రభా, మీ చిత్తము నా జీవితంలో నెరవేర్చండి ప్రభా అని నీవు నేను అడిగినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున నీవు నేను కూడా ఆయన వెంబడించాలని, ఆయనను సేవించాలని, ఆయన మాట కొరకు ఎదురు చూడాలని, ఆయన గడప దగ్గర మనము కాచుకుని ఉండాలని, ఆయన సెలవిచ్చే మాట కొరకు ఆతృతతో ఆయన మీద ఆధారపడాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకునంటే ఆయన మేలైనది నీ జీవితంలో చేయబోతున్నాడు, మేలైనది నీ జీవితంలో నీ చేతికి ఇవ్వబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చింతించకు, భయపడద్దు, మరి నీకున్న పరిస్థితిని బట్టి దిగులు చెందొద్దు. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను లేవనెత్తేవాడు ఆయనే, నిన్ను నడిపించేవాడు ఆయనే, నిన్ను పరిశుద్ధపరిచేది ఆయనే, నీ జీవితంలో కార్యం చేసేది ఆయనే. నిన్ను తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడంటండి. హల్లెలూయా.
హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. నీ ప్రభువు ద్వారా నీకు రావాల్సిన ప్రతి మేలు నువ్వు పొందుకోబోతున్నావు. హల్లెలూయా. నీకున్న దుఃఖము, నీకున్న నిట్టూర్పు ఎగిరిపోబోతున్నాయి. హల్లెలూయా. రాబో దినములందు నీకు మేలు కలుగునన్న మరి మాట ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, భయము చెందకు, భీతి నొందకు. హల్లెలూయా. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేయునుగాక. మరి నీ నా జీవితాల్లో దేవుని యొక్క కార్యము, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఐశ్వర్యము, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఉద్దేశములు మన జీవితంలో జరిగించి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన యొక్క మరి తీర్మానము మన జీవితంలో స్థిరపరచబడునుగాక. మన జీవితంలో మనము స్థిరపరచబడదుముగాక. దేవుని ద్వారా దేవుని యొక్క ఉద్దేశంలో మనం ఎదిగి ఫలించదుము గాక. ఆమేన్. ఇంతవరకు నీవు చేసిన ఏ కార్యమైన సఫలం కాలేదా? ఈ దినము భయపడొద్దు అని దేవుడు చెప్తున్నాడు. ఆయన యొక్క తీర్మానము నీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ దినము నీవు దేవుని మీద ఆనుకున్నట్లయితే, ఈ దినము నీవు దేవునికి నీ యొక్క సమయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కూర్చోగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నాతో పాటు మీరు అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించినట్లయితే దేవుని యొక్క సహాయం మనందరం పొందుకుంటాం. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, మహిమోన్నతుడా, సర్వకృపానిధివైనటువంటి మా గొప్ప తండ్రి, అయ్యా ఈ యొక్క వాక్యము ఎంతవరకు ఎవరి యొద్దకు వెళుతుందో, అయ్యా ఎవరైతే దీన్ని వీక్షిస్తారో ప్రతి ఒక్కరి హృదయములో ప్రభువా నాయన నీ చిత్తమును గ్రహించుటకు కావలసిన పరిశుద్ధాత్మ అనుభవంలోనికి ప్రభువా నీ బిడ్డలను నడిపించండి. ఎవరు ప్రభా తండ్రి నాయన ఏ బాటలో వెళుతున్నా, ఏ మార్గంలో వెళుతున్నా అది వారికి మంచిది అయినప్పటికీ ప్రభువా నీ యొక్క స్థిరమైన తీర్మానమును వారు పొందుకోవడానికి సహాయం చేయండి. పరిశుద్ధాత్మ తండ్రి, మీ ఆత్మ సహాయముతో బిడ్డలు నడిపించబడాలి. వారు కలిగి ఉన్నటువంటి నష్టములు, వారు కలిగి ఉన్నటువంటి ఆపదలు, వారు కలిగి ఉన్నటువంటి అప్పులు, వారు కలిగి ఉన్నటువంటి నిందలు, వారు కలిగి ఉన్నటువంటి ప్రభా తండ్రి నైనా ఏ స్థితికైనా కూడా మీరు చాలిన దేవుడు గనక మీరే మీరే గొప్ప కార్యము చేసి ఇదిగో త్రోవ దీనిలో నడువుడని ప్రభా తన వెనక నుండి మీకు ఒక శబ్దము వినపడును. అవును ప్రభా, మీరు మా పక్క నుండి మమ్మల్ని నడిపించండి. అయ్యా నీ స్వరము వినేలాగున, అయ్యా నీ చిత్తమును గ్రహించుకునేలాగున ప్రార్థనాపూర్వకంగా నీ గడప ఎత్తు కాచుకుని ఉండటానికి ప్రతి ఒక్కరికి సమయమును, ప్రతి ఒక్కరికి విధేయతను, ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీ సన్నిధిలో నీ స్థిరమైన తీర్మానాన్ని పొందుకుని ప్రభా వారి భవిష్యత్తులో ప్రభా తండ్రి నాయన ఎన్నడూ కదల్చబడని సీయోను కొండవలే ఉండటానికి సహాయము దయచేయమని, నీ ప్రసన్నత ప్రతి బిడ్డ మీద దయచేయమని, నీ కృప, నీ కనికరము, నీ దీవెన ప్రతి బిడ్డ పొందుకుని దినమున గొప్ప విడుదల అయ్యా వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా బలపరచబడ్డానికి, స్థిరపరచబడ్డానికి సహాయం దయచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you.